ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ పరిపూర్ణ బోధను ఇంకా పొడిగించుచూ ఉన్నారు. కల నెడబాసిన మనుజులు కలలోపలి పనులు చేయగలవారనా, ఆ కలవారుగారు వారల వల్లె ఎరుకను గురుని చేత వదలెరుకలోనా. గలపని చేయ వదలెరుకలోనా. కలవారంచని నోట పలుకోట మరయాక, కలవారంచని నోట పలుకోట మరయాక, పలికిన వారికి తోలుగాదు పాపము వదలెరుకలోనా. గలపని జయ వదలెరుకలోనా. నాయన శిష్య, మనుజులు కలగని మేల్కొనిన పిదప ఆ కలయందు చేసిన పనులు మేల్కొనిన పిదప జాగ్రత్త యందు అటువంటి పనులు చేయగా వారిని కలలోని వారన కలవారు కాదు. అట్లే గురుకరుణ వలన బట్టబయలు ఎనుకని మూలము లేకయేతో చెడి ఎరుక యొక్క శూన్యస్థితి నెరిగి ఆ ఎరిగడి ఎరుకను విడిచి పరిపూర్ణ స్థితి పొంది ఉన్న సూరిజనులు జాగ్రత్త అవస్థలో ప్రపంచిక ప్రాపంచికులు చేయు కర్మల వలనే వారు సకల పనులు చేయుచున్నను వారు కలవారు కాదు. సద్గురు కరుణచే ఎరుకను విడచి పరిపూర్ణ స్థితి పొందిన పెద్దలు యునికి ఎరుగక వారు కూడా ఎరుకలోని వారే అని నిర్ణయించు వారలకు పాపము ఎన్నటికీ పోదు. ఓ శిష్య, మనుజులు కలగని మేల్కొనిన పిదప ఆ కలయందు చేసిన పనులు మేల్కొనిన పిదప జాగ్రత్త యందు అటువంటి పనులు చేయగా వారిని కలలోని వారల కలవారు కాదు. మనము ఈ స్వప్నావస్థ యందు ఎటువంటి కల అయితే మనం కంటూ ఉన్నామో ఆ కలలో చేసిన పనులన్నీ కూడా మన జాగ్రత్త అవస్థ అంటే మేలుకొన్న తర్వాత ఆ కలలోని పనులన్నీ ఒక్కటైనా కూడా ఉండవు. ఒకవేళ ఆ కలలోని పనులన్నీ కూడా చేసినా కూడా ఆ కళ యొక్క అనుభవము అనేది ఈ జాగ్రత్తలో అనేది ఏ విధంగానూ కూడా ఉండదు. అట్లే ఈ గురువు యొక్క కరుణ, ఆ గురువు యొక్క కరుణ వలన ఏ బట్టబయలు యొక్క యునికైతే ఉన్నదో ఆ యునికిని ఎరింగి ఈ మూలము లేకయే తోచడి ఎరుక యొక్క శూన్యాన్ని ఎరిగి ఈ ఎరిగడి ఎరుకను విడిచి పరిపూర్ణ స్థితి పొంది ఉన్న సూరిజనులు. పరిపూర్ణ స్థితి పొంది ఉన్న సూరిజనులు అంటే ఏ మహాత్ములు అయితే ఉన్నారో వారు. వారు జాగ్రత్త అవస్థలో ప్రాపంచకులు చేయు కర్మల వలనే వారు కూడా సకల పనులు చేయుచున్నను వారు కలవారు కాదు, అంటే పని చేసేవాళ్ళు కానే కాదు. ఏ విధంగాను అంటే ఇక్కడ ఏ పరిపూర్ణ తత్వమైతే ఉన్నదో అది గురు కరుణ ద్వారా ఏ శిష్యుడైతే ఆ పరిపూర్ణ తత్వాన్ని పొంది ఎరుక యొక్క లేని యొక్క శూన్యం యొక్క స్థితిని తెలుసుకొని ఈ తెలుసుకున్న ఈ లేదు అని తెలుసుకున్న యొక్క జ్ఞానము, ఈ పరిపూర్ణ స్థితిని అని తెలుసుకున్న జ్ఞానము, ఈ రెండింటినీ తెలుసుకున్న జ్ఞానాన్ని కూడా ఆ గురు కరుణ ద్వారా వదిలిన ఏ శిష్యుడైతే ఉన్నాడో ఆ శిష్యుడు ఈ లోకములో మనం చేసే ప్రతి ఒక్క కార్యకలాపాలు మామూలుగా ఈ లోక వ్యవహారానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో ఈ పనులు చేసే ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా ఏ నిజము అనుకొని చేస్తూ ఉంటామో ఈ సూర్యజనులు అంటే ఈ రెండింటినీ ఎరిగే ఎరిగే ఎరుకును కూడా వదిలిన ఏ పెద్దలు మహాత్ములు అయితే ఉన్నారో వాళ్ళు మన వల్లేనే ఈ ప్రాపంచిక సంబంధించిన పనుల వల్లనే వాళ్ళు కూడా సకల కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. ఏళ్ళకి వాళ్ళకి ఎలాంటి వ్యత్యాసము అంటూ లేకుండా ఉంటుంది చూసే వాళ్ళకి. కానీ వారి యొక్క దృష్టి ఎక్కడ ఉంటుంది అంటే నిరంతరము కూడా ఏ బట్టబయలైన పరిపూర్ణ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితి కాడే ఆ దృష్టి మొత్తం ఎప్పుడు కేంద్రీకృతమై ఉంటుందన్నమాట. ఆ పరిపూర్ణము యొక్క స్థితి కాడే కేంద్రీకృతమై ఉన్న దృష్టిని ఈ ప్రాపంచిక సంబంధించిన ఈ పనులన్నీ కూడా ఏమి చేసినా, ఏది చూసినా, ఏది విన్నా వాళ్ళకి ఏది కూడా గోచరించనే గోచరించదు. కానీ అన్నీ చేసినట్లే ఉంటారు, ఏది కూడా వాళ్ళకి సంబంధము లేదు. అందువల్లే దీనికి అనేక రకాలైన ఉపమానాలు మనకి పెద్దలు మనకు తెలియజేశారు. ఏ విధంగానూ అంటే కర్మ చేస్తూ కర్మ చెయ్యకుండా ఉండే యొక్క పద్ పద్ధతి అని ఒక రకంగా చెబుతారు. అంటే చేసి చెయ్యకుండా ఉండే యొక్క పద్ధతి ఒకటి, తామరాకు నీటిలో ఉండి నీటికి అంటకుండా ఉండే పద్ధతి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటాడు జ్ఞాని అని. ఇంకొకటి, కుమ్మరి పురుగు బురదలోనే ఉండి బురదకే అంటకుండా ఉండే పద్ధతి ఏ విధంగా ఉంటుందో అటువంటి యొక్క ఉపమానాన్ని కూడా ఇక్కడ మనకి తెలియజేయటం జరుగుతూ ఉంటుందన్నమాట. అట్లా ఈ మానవలోకములో ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఎటువంటి కర్మ చేసినప్పటికీ కూడా ఈ కర్మకే అతీతంగా ఉండే యొక్క అచల పరిపూర్ణము యొక్క స్థితి, కర్మ చేస్తూ చెయ్యకుండా ఉండే యొక్క స్థితిగా వాళ్ళు నిలబడగలుగుతారు. అదే ఇక్కడ ఏ విధంగా దాన్ని మనము తెలియజేస్తారు అని అంటే, చేసి చెయ్యకుండా ఉండటము అంటే బ్రతికి చచ్చినవాడుగా ఉండటమే ఇక్కడ వాస్తవమైన అచల పరిపూర్ణము యొక్క స్థితి. మరి బ్రతికి చచ్చిన వారుగా ఉండటం అంటే ఏ విధంగాను అంటే, అందువల్లే ఇక్కడ మనం దీన్ని అతి జాగ్రత్తగా వింటం కానీ ఈ విషయాన్ని అతి సూక్ష్మంగా ఉండే విషయాన్ని ఇది చెప్పినంత మాత్రానే, ఇప్పుడు ఈ వాక్కు ద్వారా చెప్పినంత మాత్రానే అది అయ్యాము అని అనుకునేది కాదు, చెప్పనంతగా మాత్రానే అది అవ్వలేదు అనుకునేది కాదు. కేవలము చెప్పి విని ఆ విన్నదాన్ని ఇట్టిదాన్ని వర్ణన చేసినంత మాత్రానే ఆ వస్తువు రూపకంగా మారేది కాదు అచల పరిపూర్ణము అంటే. ఆ యొక్క స్థితి, అటువంటి యొక్క సూచన ఏ విధంగా తను మొట్టమొదట నుంచి ఏదైతే ఉండయి ఉండదై ఇదంతా ప్రపంచమంతా నిజము నిజము అనుకుంటూ ఉన్నాడో ఆ అనుకున్నది మొత్తాన్ని కూడా ఏ విధంగా ఇది నిజం కాదు, ఏ విధంగా ఇది నిజంగాని యొక్క స్థితిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుకుంటూ దాటుకుంటూ ఆ ఎక్కడి నుంచైతే ఈ సృష్టి అనేది ప్రారంభమవుతూ ఉన్నదో ఆ ప్రారంభం అయిన కానించే ఇది మొత్తం కూడా గోచరించుతూ ఉన్నది ఈ జ్ఞానానికి అని ఆ జ్ఞానం ద్వారా ఇది మొత్తాన్ని కూడా తెలుసుకొని అది లేదు, ఇది శూన్యము, ఈ కనపడేది ఈ జరిగే ప్రతి ఒక్క కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం కూడా అని తనకు తానుగానే నిర్ధారణ చేసుకొని ఈ లేనిదాన్ని లేనట్టుగా చేసి ఆ లేని స్థితిలో నిలబడి ఈ లేనిదానికి ఆధారమైన యొక్క స్వరూపము బట్టబయలు అని తెలుసుకొని ఆ తెలుసుకున్న ఆ తెలివి ఏదైతే ఉందో తన దగ్గర దాన్ని వదిలి సహజ సిద్ధముగా ఉండ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితిలో నిలబడగలగటమే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణము యొక్క స్థితి. మరి అక్కడ నిలబడకుండా ఇక్కడ మాటతో చెప్పుకొని పరిపూర్ణమంటే ఇటువంటిది, అచలమంటే ఇటువంటిది, బట్టబయలంటే ఇటువంటిది అంటే దొరికేది కాదు. ఆ విధంగా దొరకకపోగా ఈ కర్మ అనేది చేసి చెయ్యకుండా ఉండే స్థితి మనకు లభించదు. అటువంటి స్థితి పొందిన మహనీయులకి ఇక్కడ కర్మది అకర్మ, కర్మతో చే కర్మ చేసి కర్మ చెయ్యకుండా ఉండే యొక్క పద్ధతి ఏదైతే ఉందో అటువంటి స్థితి తయారు కావటమే ఇక్కడ వాస్తవమైన కర్మ చేసి కర్మ కంటకుండా ఉండే స్థితి. అటువంటి స్థితే ఇక్కడ పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు మనల్లేనే అందరి వల్లేనే సహజ కర్మలు మొత్తం చేస్తూ కూడా ఏ కర్మకు సంబంధము అంటూ లేకుండా ఉండే యొక్క స్థితిని వాళ్ళు ఇక్కడ దాన్నే ఒక నాటకంగా, ఈ కర్మని ఒక నాటకంగా చూస్తూ ఉంటారు వాళ్ళు. ఈ శరీరాన్ని ఉంటూ కూడా, ఈ శరీరంలో ఉంటూ, ఈ శరీరంతో గడుపుతూ, శరీరాన్ని ఉంటూ శరీరం అశరీరిగా అక్కడ వాళ్ళు జీవించగలుగుతూ ఉంటారన్నమాట. అంటే శరీరం ఉండి కూడా శరీరం లేని దానిగా వాళ్ళు జీవించగలుగుతూ ఉంటారు. ఇట్లా అనేక రకాలుగా ఉపమానాలు దానికి తెలియజేశారు. కాబట్టి దాన్ని మనం ఏమనుకుంటాము అంటే మన భావనతోటి, మనం మనం ఉండే దృష్టితోటి చూసి వాళ్ళని, వీళ్ళు కూడా మనస్సు వంటి వాళ్ళే కదా, మనం ఎటువంటి పనులు ఎటువంటి కర్మలైతే మనం చేస్తూ ఉన్నామో వీళ్ళకి కూడా భార్య బిడ్డలు కుటుంబము పని పాటలు అన్నీ ఉండయి, ఏమిటంట వాళ్ళకే మనకే వ్యత్యాసం అంటూ ఏముంది అని ఈ తీరుగా ఈ లోకముతోటి జమగట్టే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మన భావనతోటే వాళ్ళను కూడా జమకడుతూ ఉంటాము. అది తప్పనిసరిగా అటువంటి వారికి ఎంతో పాపం అనేది చుట్టుకుంటుంది అని ఇక్కడ మనకు పెద్దలు తెలియజేస్తున్నారన్నమాట. ఎందుకంటే మనకు తెలియకపోయినా సరే ఒకరిని ఎంచి ఏలుబెట్టి చూపించటం అనేది ఈ లోకము యొక్క ప్రవృత్తి. మనకు తెలియకపోయినా సరే మన నిర్ణయం అంటూ చేసి ఇదే కదా అని వాళ్ళని తక్కువ చేసి మనం ఎక్కువని చూపెట్టుకునే యొక్క గుణమే ప్రతి ఒక్క మనిషిలో కూడా ఉంటూ ఉంటుందన్నమాట. ఎక్కడ దేంట్లో చూసినా సరే, తను పనిలో చూసినా, తన మాటలో చూసినా, తను ఆలోచనలో చూసినా ఏ విధంగా ఉంటుంది అంటే ఎదుట యొక్క తక్కువతనాన్ని నిరూపించి తన ఎక్కువతనాన్ని ప్రత్యేకతని బయటికి చూపించుకునే విధంగానే ప్రతి క్రియలో ప్రతి కదలికలో ఉంటుంది. అది మానవుడి యొక్క అహంకారంతో కూడుకున్న ప్రవృత్తి. అదేవిధంగా అందువల్ల పెద్దల యొక్క విషయాన్ని వాళ్ళు శరీరంలో ఉండి అశరీరిగా వాళ్ళు జీవించుతూ ఉన్నారన్న సంగతి మనకు తెలియాలి అంటే మనం కూడా అశరీరం అయినప్పుడే మనకు అటువంటి స్థితిని మనం తెలియగలుగుతాం. ఎందుకంటే యద్భావం తద్భవతి అని మనకు ఒక సూక్తి మనకు పెద్దలు తెలియజేసిన విధంగా మనకి ఎటువంటి భావన అయితే మనకి ఉంటుందో, ఎటువంటి ఆలోచనలతోటి మనం జీవించుతూ ఉంటామో లోకం మొత్తం కూడా అదే విధంగా మనకి కనపడుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ విధంగా ఈ పరిపూర్ణం యొక్క స్థితి పొందిన మహనీయుల్ని మనం ఏమంటూ ఉంటే మనతోటి సమానంగా వాళ్ళని పోల్చుకోవటం, మనతోటి సమానం మనకంటే ఎక్కువేమి లేదు అని వాళ్ళని నిర్ధారణం చేసేదంతా కూడా మనం పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళమే అవుతాము అని మనకిక్కడ ఈ శుద్ధ నిర్గుణ తత్వకందార్థముల ద్వారా మనకి కృష్ణదేశిక ప్రభువు వారు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరము ఒకరిని ఎంచేదానికంటే నిరంతరము మనల్ని మనం ఎంచుకోవటం చాలా చాలా అవసరం. ఎందుకు మనల్ని మనం ఎంచుకోవటం అవసరము? మనం చేసే ప్రయాణంలో నిజమైన మార్గములో మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా, లేక అబద్ధమైన మార్గములో మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా? ఈ తీరుగా కానీ మనల్ని మనం విమర్శించుకుంటూ కానీ ఉన్నట్లయితే మన విషయం మనకే తెలుసుద్ది అన్నమాట. ఎందుకు అంటే ఒక ఏలు అనేది బయట మనం ఒక తప్పుని మనం చూపెడితే మూడు ఏళ్ళు మన మూడు తప్పులు మనకెళ్ళి చూపెడుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఒకరి తప్పును చూపెట్టేదానికంటే నిరంతరము మన తప్పును మనం చూసుకొని ఆ తప్పును సరిచేసుకొని వాస్తవమైన సత్యమార్గం ఎన్నుకొని ఆ సత్యమార్గం వైపు ప్రయాణం చేస్తే తప్ప వాస్తవమైన పరిపూర్ణ స్థితి యందు ప్రయాణం చెయ్యలేము ఎవరము కూడా. ఎందుకంటే దృష్టి అనేది బయటకు పోయిందంటే తిరిగి మళ్ళీ అది లోనకు రావాలంటే ఆ బయటికి పోయిన వ్యవహారం మొత్తం చేసి దాని యొక్క కర్మలో ఆ కర్మల యొక్క ఫలాఫలితాలు ఏవైతే ఉండయో మనం అరగంట సేపు ఆ కర్మలు కానీ చేశామంటే తిరిగి మళ్ళీ ఆ కర్మ యొక్క ఫలాఫలితాలు మళ్ళీ నాలుగు నాలుగు అంతలు నాలుగు గంటలుగా నాలుగు అర్ధలు రెండు గంటలుగా అటు ఫలితాలను మళ్ళీ మనం అనుభవించాల్సి వస్తుంది. అప్పుడు ఈ సమయం మొత్తం కూడా దేనికి మనం వెచ్చించాల్సి వస్తూ ఉన్నది అంటే బయట ప్రపంచానికి సంబంధించి వెచ్చించాల్సిన వస్తువు ఉందన్నమాట. అందువల్ల క్షణము సందుడకుండ గణమునేంద్రుల ధనమిది అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. క్షణము, ఒక్క క్షణం కూడా సందిడకుండా అంటే ఈ మాయకి, మాయ అంటే ఇంద్రియములతోటి దేహదారి అయ్యి బయట ప్రపంచం నిజం అనుకునేదే మాయ. అటువంటి యొక్క భావనకి ఒక్క క్షణాన్ని కూడా అవకాశం అంటూ ఇవ్వకుండా అటువంటి నిరంతరము సత్యమార్గములో ఉండి శరీరం ఉండంగానే శరీరం లేని యొక్క అశరీరగా ఉండే యొక్క తత్వం తానయ్యి ఇక్కడ కర్మ చేస్తూ కర్మకు అంటకుండా ఉండే యొక్క లక్షణం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క మానవుడు కూడా సాధించి సంపాదించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మనం లోకంలో లోకానికి సంబంధించిన ధనధాన్యాలు తన పేరు ప్రఖ్యాతలు సంపాదించుతాం. వాస్తవమైన అన్నింటికంటే మిగులు ధనం ఏదైతే ఉన్నదో అదే జ్ఞానధనం. ఆ జ్ఞానధనాన్ని ఎవరైతే సంపాదించగలుగుతారో వాళ్ళు ఈ జన్మ ఉండంగానే ఈ వాస్తవమైన జనన మరణాలలో నుంచి తప్పించుకొని ఏ పుట్టుక లేని స్థానం ఎప్పుడూ స్థిరంగా ఉండే సత్యం స్వరూపంగా మిగిలిపోవటం జరుగుద్ది. ఓం తత్సత్.